Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి 2 రకాల స్నాక్ రెసిపీస్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఇంట్లో అయితే ఈ హాట్ హాట్ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఇప్పుడు రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. బయట బండి మీద చేసే ఎగ్ బజ్జీని ఇంట్లోనే తయారు చేసుకుందామండి. ఎగ్ బజ్జీ చేసుకునేదానికి 6 ఎగ్స్ని తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకోవాలండి. అన్నీ ఇలా కుక్కర్లో పెట్టుకున్న తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుంటా ఉన్నాను. కుక్కర్కి మూత పెట్టి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఎగ్స్ అయితే బాగా బాయిల్ అయిపోతాయి. ఎగ్స్ బాయిల్ అయ్యేంత లోపు పిండిని కలుపుకుందామండి. శనగపిండి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఆ తర్వాత కొంచెం వంట సోడాని యాడ్ చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత మిరప్పొడి కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఈ పిండిని అంతా ఒకసారి కలుపుకొని విస్కర్తో వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలండి. పిండిని మరీ పల్చగా కలపకూడదండి, కొంచెం గట్టిగానే ఉండాలి. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. పిండిని పక్కన పెట్టుకొని ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి, ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని ఎగ్స్ అని ఇలా నీళ్ళు వేసి పెట్టుకున్న గిన్నెలోకి వేసుకోవాలండి. ఇప్పుడు ఎగ్స్ని పీల్ చేసుకోవాలండి, పొట్టుని తీసేయాలి. చూడండి, అన్నీ ఇలా తీసి పక్కన పెట్టుకోవాలండి. ఎగ్ని 2 పీసెస్గా కట్ చేసుకుందామండి.
అన్ని ఎగ్స్ని ఇలానే కట్ చేసుకోవాలండి. 2 పీసెస్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న ఎగ్స్ని పిండిలోకి వేసుకొని వేసుకుందాం. ఇలా పిండిలో బాగా డిప్ చేసుకొని వేసుకోవాలండి. చేత్తో అయినా వేసుకోవచ్చండి, నేనైతే స్పూన్తో వేస్తూ ఉన్నాను. ఎగ్ బజ్జీస్ని అన్నీ ఇలానే వేసుకోవాలండి. వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ అయితే కుక్ అయినాయి, ఇంకో సైడ్కి టర్న్ చేసుకుందాం. ఇలా అంతా టర్న్ చేసుకోవాలండి. ఎగ్ బజ్జీ అయితే డీప్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందామండి. ఇంకా మిగిలి ఉండే ఎగ్స్ని అంతా ఇలానే వేసుకుందామండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలండి. అన్నీ అయితే వేసుకున్నాను ఎగ్ బజ్జీస్ని. ఇలా కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఎగ్ బజ్జీస్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా తీసేద్దామండి. ఎగ్ బజ్జీస్ అయితే డీప్ ఫ్రై అయిపోయినాయండి అండి. ఈ ఎగ్ బజ్జీస్ని ఇలా కట్ చేసుకోవాలి, లేకుంటే అట్లయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఇలా మధ్యలో కట్ చేసుకొని ఆనియన్, కొత్తిమీర, మిరియాల పొడి వేసి సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆనియన్, కొత్తిమీర వేసుకోవాలండి.
ఇలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత చాట్ మసాలా అన్న మిరియాల పొడి అయినా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఎమ్మి ఎమ్మి ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, హాట్ హాట్గా ఎగ్ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. బయట బండి మీద తెచ్చుకునే కన్నా ఇంట్లో ఇలా ట్రై చేయండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా హెల్తీగా అయితే ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఆనియన్ బోండా ప్రిపేర్ చేసుకునే దానికి ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత బేకింగ్ సోడా కొంచెం యాడ్ చేసుకోవాలండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలుపుకోవాలి ఆనియన్స్లో. ఆ తర్వాత భాగ్యలక్ష్మి కంపెనీది శనగపిండి తీసుకున్నానండి. ఈ పిండిని కూడా ఆనియన్స్లో కలుపుకోవాలండి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెము కలుపుకోవాలండి. పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలండి. ఆయిల్ని హీట్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బొండాలను వేసుకోవాలండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి ఇట్లానే వేసుకోవాలండి. కలుపుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి.
कम कर दे।
చూడండి, బొండా అయితే డీప్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తీసుకుందామండి. ఆయిల్ని బాగా తీసేసి ప్లేట్లోకి వేసుకుందాము.
చూడండి, అన్నీ ఇలానే తీసుకోవాలి. మిగతా పిండిని కూడా సేమ్ ఇలానే వేసుకోవాలండి. ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టి వేసుకోవాలండి. లోపల నుంచి బాగా ఫ్రై అవుతాయి. వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలండి. హైలో మాత్రం పెట్టకూడదు, పైన కాలిపోతుంది, లోపల అయితే పచ్చిగా ఉంటుంది. చూడండి, ఇవి కానీ ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి తీసుకుందామండి ప్లేట్లోకి. ఇవి కానీ ప్లేట్లోకి వేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, హాట్ హాట్గా ఆనియన్ బోండా అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి.